ప్రస్తుతం మనతో పాటు గెల్లు శ్రీనివాస్ యాదవ్ గారు ఉన్నారు, బీఆర్ఎస్వి రాష్ట్ర అధ్యక్షులు, మాజీ కార్పొరేషన్ చైర్మన్ శ్రీనన్. ఇప్పుడు చూసుకున్నట్టయితే లక్ష మందితోటి సభ, అలాగే రాహుల్ గాంధీని ముఖ్య అతిథిగా పిలిచి మేము అంటే నలభై రెండు శాతం రిజర్వేషన్ అనేది congress తప్ప ఎవరు చేయలేదు అన్నట్టు congress నేతలు ఈరోజు డిసిసి అధ్యక్షులతో వాళ్ళతో కూడా సమావేశం నిర్వహించడం అనేది జరుగుతుంది. సో మొత్తానికి ఇప్పుడు congress కి క్రెడిట్ ఇద్దామంటావు, ఒక బీసీ బిడ్డగా ఏం చెప్తారు?
congress పార్టీకి నైతికత ఉన్నదా? congress పార్టీ రోజు రోజు వాళ్ళ పరువును వాళ్ళే తీసుకుంటున్నారు. రేవంత్ రెడ్డి గారే పరువు తీసుకుంటున్నారు. నలభై రెండు శాతం ఎప్పుడు సభలు, విజయోత్సవ సభలు పెడతారు? నిజంగా చట్టబద్ధం దాల్చి ఎన్నికలు నిర్వహించి నలభై రెండు శాతం బీసీలకు చట్టబద్ధంగా ఇచ్చినప్పుడు అప్పుడు సభ నిర్వహించుకునే నైతికత హక్కు ఇలా congress పార్టీకి ఉంటుంది. చేసిరా అదేమన్నా? ఒక జీవో కొట్టుడు జీవో జీవో దేయంగానే చట్టమైనట్టేనా? కాబట్టి ప్రజలు ఎవరు నమ్మరు.
అంటే ఆర్డినెన్స్ అన్న తీసుకొచ్చారు గతంలో మీరు,
ఆర్డినెన్స్ ఎవరు ఇప్పుడు చట్టం అయితేనే లెక్కుంటే ఆర్డినెన్స్ కాదు కదా. చట్టం కావాలి, చట్టాన్ని ఇంప్లిమెంట్ కావాలి. ఆర్డినెన్స్ ఇంప్లిమెంట్ చేయాలి కదా ఫస్ట్.
అంటే brs ఆ మాత్రం కూడా చేయలేదు కదా, అట్లీస్ట్ బీసీ బిడ్డగా అట్లా కూడా అప్రిషియేట్ చేయాలి.
అసలు బీసీలను మోసం చేసింది congress పార్టీ. ఇవాళ రిజర్వ్ బీసీ రిజర్వేషన్ తగ్గడానికి కారణం ఎవరు? congress పార్టీ కదా. రెండు వేల పద్నాలుగు కంటే ముందు ఈ రాష్ట్రంలో, దేశంలో congress పార్టీ అధికారులు ఉన్నప్పుడు వచ్చే ఎన్నికల్లో, వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో పట మేము ఫిఫ్టీ పర్సెంట్ క్యాప్ దాటి పెట్టామని చెప్పి సుప్రీంకోర్టు అఫిడవిట్ ఇచ్చింది ఎవరు? ఆ రోజు congress పార్టీ కదా. ఆ రోజు జానారెడ్డి గారు వీళ్ళంతా బట్టి మన జానారెడ్డి గారు, అదేవిధంగా దామోదర రాజనరసింహ గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, వీళ్ళందరూ ఆ రోజు క్యాబినెట్లో మినిస్టర్ ఉన్నారు. వీళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు అఫిడవిట్ ఇచ్చారు. అంటే దాని పాపం ఎవరిది? congress పార్టీ కదా. నేనేమంటున్నా, ఇవాళ ఎన్నికల తర్వాత ఇవాళ మళ్ళీ మీరు అధికారంలోకి వచ్చి నలభై రెండు శాతం ఇస్తామని చెప్పి రాష్ట్ర ప్రజలను నమ్మించి ఇలా మీరు అధికారంలోకి వచ్చారు. కనీసం ఆ పరంగా మీరు ఒక చర్యలు లేవు. మీరు ధర్నా చేయడానికి ఇందిరా పార్కులో చేస్తున్నారు, ఢిల్లీ పోయి ధర్నా చేసారు అంతే తప్ప మీరైనా ఒక అడుగైనా ముందుకు వేసారా? నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఈ రాష్ట్రంలో అన్ని పొలిటికల్ పార్టీ లీడర్లను తీసుకెళ్లి ప్రధానమంత్రి గారు కలవాలి, లేదంటే రాష్ట్రపతి కలవాలి. బిల్లు రాష్ట్రపతి దగ్గర పెండింగ్ పెండింగ్ ఉంది కాబట్టి రాష్ట్రపతి గారిని కలిసి కొన్ని చిత్తశుద్ధిని చాటుకోవాలి. కానీ ఆ మాత్రం ప్రయత్నం కూడా చేయట్లేదు. ఎంతసేపు telangana లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు congress పార్టీ జాతీయ వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఎన్నికల నినాదంగా ఉపయోగించుకుంటానే ఇక telangana ను ఇవాళ వాడుకుంటుంది తప్ప congress పార్టీకి చిత్తశుద్ధి లేదు.
ఇప్పుడు బీహార్లో కూడా ఇచ్చినామని చాలా గర్వంగా చెప్పుకుంటున్నారు, అక్కడ brs ప్రచారం చేసే అవకాశం.
congress పార్టీకి నేను ఏమంటున్నా, ఇస్తే నువ్వు అమలు కావాలి కదా. ఇక్కడ నలభై రెండు శాతం ఎన్నికల్లో రిజర్వేషన్ పెట్టి అఫీషియల్గా ప్రభుత్వం నుంచి నలభై రెండు శాతం ఎన్నికల కమిషన్ నుంచి రిజర్వేషన్ డిక్లేర్ చేయించి మీరు ఎన్నికలు పోతే నువ్వు బీహార్లో పెట్టుకోవచ్చు, చెప్పుకోవచ్చు, ఉత్తరప్రదేశ్లో చెప్పుకోవచ్చు, మేఘాలయ కూడా చెప్పుకోవచ్చు, ఎవరు మాకేం అభ్యంతరం లేదు. ఇక్కడ ఏం పెట్టుకుంటాడు చెప్తే telangana ప్రజలు ఎవరు నమ్మరు. congress పార్టీకి కాలం చెల్లింది ఈ రాష్ట్రంలో.
ఓకే, అండ్ ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల పైన ఏమంటారు?
వాళ్ళు ఎన్నికలు పెట్టే దమ్ము ఇలా congress పార్టీకి లేదు. ఎన్నికలు పెట్టే దమ్ము ఉంటే పెట్టండి, మేము నిరూపిస్తాం మేము ఏందని ఇలా ప్రజలు ఎదురు చూస్తారు.
congress పార్టీ వచ్చి దాదాపు ఇరవై నెలలైంది. ప్రజలకు హామీలు ఇచ్చారు, మాట తప్పిన విషయంలో ఇవాళ ఏ ఇంటికి వెళ్ళి ముసలవ్వని అడిగినా, ఏ నిరుద్యోగ యువకుని అడిగినా ఇవాళ అందరూ ఎన్నికల కోసం ఎదురు చూస్తున్నారు, congress పార్టీ బుద్ధి చెప్తామని చెప్పి చూస్తున్నారు.
అండ్ మూసీలో దాదాపుగా కో- కోట్లు కుంభకోణాలు జరుగుతున్నాయని చెప్పేసి ktr గారు చెప్పారు. నిజంగా అంటే మూసీ ప్రక్షాళన అనేది మీ టైం నుంచి వచ్చింది కదా?
ఇప్పుడు మూసి ప్రక్షాళన చేయాలని చెప్పి ఏ ప్రభుత్వం ఆలోచించడం తప్పులేదు. అట్లా మా ప్రభుత్వం ఉన్నప్పుడు ఎన్నో ఎస్టీపులు హైదరాబాద్ నగరం ఎస్టీపులు నిర్వహించి మురుగునీటి వ్యవస్థను శుద్ధి చేసి ఇలా మూసి పరివాహక ప్రాంతంలో వెంబడి ఇలా మురికి నీరు లేకుండా చేసిన ఘనత ఇవాళ మా ప్రభుత్వం. ఇవాళ మూసిని డెవలప్ అయ్యి, కానీ ఇవాళ ఏమంటుండు, మొన్నటి వరకు అంతకుముందు విమర్శించిన ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఇవాళ మల్లన్న సాగర్ నుంచి ఇరవై టీమ్స్ నీళ్ళు తీసుకొచ్చి ఇవాళ హైదరాబాద్ను హైదరాబాద్ నీళ్ళు అందిస్తున్న కొత్త నువ్వేం అందిస్తలేవు. గతంలో kcr గారు తీసుకొచ్చి హైదరాబాద్ నీళ్ళు అందించారు, నువ్వు చేసింది ఏం లేదు. పైసలను దండుకుంటానికి ఇవాళ ప్రభుత్వం వీళ్ళ ఒక కుట్ర ప్రకారం వీళ్ళ ముందుకు పోతుంది.